మీకా గ్రంథం 7వ అధ్యాయం 8వ వచనము. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చునను యెహోవా నాకు వెలుగుగా నుండును. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈ యొక్క వచనమును మీకా గ్రంథము నుంచి, పాత నిబంధన గ్రంథము, ప్రవక్తల గ్రంథము లో నుండి ఈ యొక్క వచనాన్ని మనం చదువుకుంటూ ఉన్నాం. మీకా ప్రవక్త ఇజ్రాయేలును గురించి, యూదా గురించి, వారు పాపములను చేసిన వారుగా ఉన్నప్పుడు దేవుడు వారి మీదకి తీసుకొని రాబోతున్న యొక్క తీర్పును బట్టి మాట్లాడుతూ, అదే కాకుండా వారికి ఒక నిరీక్షణను, ఒక వాగ్దానమును, విమోచనను దేవుడు ఇస్తాడనే ఒక నిరీక్షణ వారికి కల్పిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనము కూడా మరి దేవుని యొక్క ప్రేమను, దేవుడు మన పట్ల చూపుతున్న కృపను గ్రహించే వారిగా మనం ఉండాలి. ఇక్కడ ప్రవక్త అయిన మీకా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఒక మాట అంటున్నాడు, ఏమని? నా శత్రువా, శత్రువును గురించి మాట్లాడుతుంటున్నాడు. నా శత్రువా, నీవు నాకు ఎన్ని శ్రమలు కలిగించినా, ఎన్ని ఇబ్బందులు కలిగించినా, ఎంత ప్రాబ్లం ఉన్నా, నాకు ఎన్ని ఎదురు దెబ్బలు పడినా, ఓ శత్రువా, నా మీద నువ్వు అతిశయింపవద్దు. నేను బలహీనుడనని, నా చేత కాదని, శ్రమలో నేనున్నానని, మరి కృంగిపోయినానని నన్ను చూసి నీవు అతిశయింపవద్దు, నువ్వు గర్వపడద్దు. నన్ను త్రోసివేశావని, నన్ను బాధల్లో ఉంచావని, నాకు అనారోగ్యం కలిగించావని, నాకు శ్రమ కలిగించావని, బంధకాల్లో ఉంచావని నీవు నా మీద అతిశయింపవద్దు. నేను కింద పడినను తిరిగి లేస్తాను. నేను కింద పడినను నేను తిరిగి లేస్తాను. నాకు ఒక నిరీక్షణ ఉంది. పడిపోయిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు నా దేవుడని. నేను శ్రమలొచ్చినా, ఇరుకులొచ్చినా, ఇబ్బందులొచ్చినా, కృంగిపోయినా, బాధపడినా, ఏది జరిగినా నేను తిరిగి లేస్తాను. నీతిమంతులు ఏడు మార్లు పడిన తిరిగి లేస్తాడని వాక్యం సెలవిస్తుంది కదా. నేను లేస్తాను, నేను తిరిగి లేస్తాను. నేను చీకటిలో ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నాకు వెలుగును కలిగిస్తాడు.
ఆ చీకటి నాకు చీకటిగా ఉండదు. శత్రువా, నువ్వు నన్ను చూసి నవ్వద్దు, అతిశయింపవద్దు. ఇదిగో నేను నమ్మిన నా దేవుడు నాకు సహాయం చేసేవాడు. నేను దేవుని నమ్మి ఉన్నాను. ఆయన నన్ను ఎప్పటికీ కూడా త్రోసివేయడు. ఆయన నన్ను లేవనెత్తే దేవుడైగా ఉంటున్నాడు. నీవనుకుంటున్నావు నేను పడిపోయానని, కానీ నన్ను లేవనెత్తడానికి ఎల్లవేళలా నాకు నా దేవుడు ఉన్నాడు అని ఒక విశ్వాసము కలిగిన, నిరీక్షణ కలిగిన మాటలతో ప్రవక్త మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా మన వ్యక్తిగత జీవితాలలో ఎన్నో శ్రమలను, ఎన్నో శోధనలను, ఎన్నో ఇరుకులను, ఆటంకములను, శ్రమలను, ఎన్నో రకములైన పాపముల చేత పట్టబడి లేవలేని స్థితిలో, కృంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు శత్రువైన సాతానుడు మనల్ని బలవంతము చేసి మనలను అటువంటి యొక్క పరిస్థితులు గుండా వాడు తీసుకొని వెళ్ళి వాడు మనల్ని పడద్రోయడానికి, మనల్ని బలహీనం చేయడానికి వాడు ప్రయాసపడుతుండగా మనము వారి యొక్క శోధనలకు, వారి యొక్క శ్రమలకు మనం భయపడకుండా, ఇదిగో మనము ఒకటి తెలుసుకొని, శత్రువు అతిశయించొద్దు. ఈరోజు ఒకవేళ నువ్వు నన్ను పడద్రోసావేమో గాని, ఇదిగో నా దేవుడు, నేను కింద పడినను తిరిగి ఆయన నన్ను లేవనెత్తుతాడు. నేను పడిపోతే చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు, ఆయన సహాయము చేసే దేవుడు. నువ్వు నేను పడిపోవాలని ఆశపడుతున్నావు శత్రువా, కానీ నా దేవుడు నేను లేవాలని కోరుకుంటున్నాడు. నేను కింద పడినను తిరిగి లేస్తాను, ఎందుకంటే నా దేవుడు నన్ను లేపే దేవుడు, నా దేవుడు నాకు సహాయం చేసే దేవుడు, నా దేవుడు నన్ను ఆదుకునే దేవుడు. నా దేవుడు నేను చీకటిలో ఉండడం ఆయనకి ఇష్టము లేదు. నేను కృంగిపోవడము, నేను నలిగిపోవడము, నేను బాధపడడం ఆయనకి ఇష్టము లేదు. ఆయన తిరిగి నన్ను లేపుతాడు అనే ఒక నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలి. సాతాను తెచ్చే ఆ యొక్క కృంగుదలను బట్టి, శ్రమలను బట్టి నువ్వు డిసప్పాయింట్మెంట్ కాకుండా, నిరాశ పడకుండా, నువ్వు భయపడకుండా, దిగులు పడకుండా దేవుడి యొక్క వాక్యమును ఆధారము చేసుకొని దేవుని వైపు ఎప్పుడైతే మనం చూస్తామో, నేను తిరిగి లేస్తాను. అవును, నేను కింద పడినా తిరిగి లేస్తాను. ఒక నిరీక్షణ, ఒక ధైర్యము, ఒక ఆదరణ, ఒక విడుదలను దేవుడు మనకిస్తాడనే ఆశతో మనం ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. నేను కింద పడినను లేస్తాను అని విశ్వాసంతో చెప్పగలిగిన వారిగా ఉండాలి. కింద పడితే మాత్రము కాదు కానీ అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఆయనే వెలుగై ఉన్నాడు. లోకమునకు వెలుగు ఆయనే. ఆయన యొక్క వెలుగును నీ మీద ఉదయింప చేస్తాడు. ఇదిగో లెమ్ము, తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చినది, యెహోవా మహిమ నీ మీద ఉదయించిందని ఏ రీతిగా అయితే యెషయా గ్రంథంలో ఆయన చెప్పాడో, ఆ వెలుగును నీ మీద ఉదయింపచేసినప్పుడు, ఆ వెలుగు నీ మీద ఉన్నప్పుడు నువ్వు చీకటిలో కూర్చోకుండా ఆయన సరి అయిన మార్గంలో ఆయన వాక్యానుసారంగా వెలుగు కలిగిన జీవితంలో నువ్వు నడవగలుగుతావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో, భయపడద్దు, దిగులు పడద్దు, అవమానం అనుకోవద్దు. కానీ నువ్వు ఎన్నిసార్లు పడినను లేపడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నీవు వెలుగులో బ్రతికితే నువ్వు సరియైన మార్గంలో నువ్వు నడవగలుగుతావు. కాబట్టి ఈ ఉదయకాలమున వెలుగు అనగా వాక్యము. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకది వెలుగుగా ఉందని కీర్తనకారుడు అన్నట్టుగాను వాక్యమును ఆధారము చేసుకొని పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో మనం ముందుకు వెళ్ళినప్పుడు శత్రువు మన మీద అతిశయింపకుండానట్లు మనము స్థిరమైన బండ మీద సరి అయిన మార్గంలో నడవగలిగిన వారిగా ఉంటాం. సాతానుడు మనల్ని చూసి హేళన చేయడానికి అవకాశం లేకుండా, మనల్ని చూసి వాడు సంతోషించకుండా, వాడు తన తలను దించుకొని మన దగ్గర నుంచి పారిపోయినట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, నేను పాపంలో ఉన్నానే, నేను పడిపోయి ఉన్నానే, అయ్యో నేను రోగంతో ఉన్నానే, అయ్యో నేను బలహీనతతో ఉన్నానే, అయ్యో నేను వ్యాధితో ఉన్నానే, నేను అప్పుల్లో ఉన్నానే, నేను శ్రమలో నేను పడిపోయాను, నన్ను లేవనెత్తే వారు ఎవరు లేరు అని నువ్వు అనుకొని సాతానుడు నిన్ను మభ్యపెట్టి కూర్చొని పెట్టి ఉంటున్నాడు. ఆ యొక్క ఆలోచనతో నువ్వు నలిగిపోతున్నావు, కృంగిపోతున్నావు, దిగజారిపోయిన స్థితిలో నీకు వెళ్ళిపోతున్నావు, ఇంకా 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 నలిగిపోతూ ఉన్నావు. అయినా ఈరోజు ఒక నిరీక్షణ కలిగిన మాటను దేవుడు అంటున్నాడు కదా, సాతానుడికి చెప్పు, నేను పడిపోయినా తిరిగి లేస్తాను, నన్ను లేపడానికి నా యేసయ్య ఉన్నాడు. ఆయన నా కొరకు పరమును వీడి భూలోకానికి వచ్చాడు. ఆయన నా పాపముల నిమిత్తము, శాపముల నిమిత్తము ఆయన సిలువలో నా కొరకు మరణించి పడిపోయిన నన్ను ఆయన లేవనెత్తాడు. నేను చీకటిలో ఉంటుండగా ఆ చీకటిలో నుండి ఆయన నన్ను వెలుగులోనికి నడిపించాడు. నేను నిరాశ లేదు, దుఃఖము లేదు, నా జీవితాన్ని దేవుడు మార్చాడు. నేను పడిపోయినా నేను లేచాను. ఇదిగో క్రీస్తు కొరకు నేను నిలబడ్డాను. నన్ను చీకటిలో నుండి వెలుగులోనికి తీసుకుని వచ్చి ఆ వెలుగులోనికి తీసుకొచ్చి నా దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయడానికి దేవుడు నన్ను ఉంచి ఉంటున్నాడు. ఇక నువ్వు అతిశయించే కారణం ఏదీ లేదు. నా శత్రువా, నన్ను చూసి నువ్వు హేళన చేయడానికి వీలు లేదు. ఎందుకంటే నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. నన్ను లేపినవాడు సర్వశక్తిమంతుడు, నన్ను వెలుగులోకి నడిపినవాడు గొప్ప దేవుడు. నువ్వు అతిశయించడానికి ఏ కారణము లేదు. నా దేవుడు నన్ను బలపరిచి ఉంటున్నాడు. నా దేవుడు నన్ను ఆశీర్వాదకరంగా మార్చి ఉంటున్నాడు. నా దేవుడు నా జీవితంలో కార్యమును చేసి ఉంటున్నాడు. ఇదిగో నేను లేచి నిలబడి ఉంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను పాపము చేశాను, కానీ దేవుడు నా పక్షాన వ్యాజ్యమాడి నన్ను విడిపించాడు. నేను పాపము చేసినా కూడా దేవుడు నన్ను విడిపించాడు, నన్ను రక్షించాడు. ఆయన న్యాయము చేసే దేవుడు, ఆయన అన్యాయస్తుడు కాదు.
ఆయన చేయి వదిలే దేవుడు కాదు అని ఈరోజు ధైర్యము కలిగిన వారిగా మనం ఉందాం. హల్లెలూయా. దేవునికే స్తోత్రము కలుగునుగాక. మనము వెలుగులో ఉన్నామని గ్రహించుకుందాం. మనతో యేసయ్య ఉన్నాడని గ్రహించుదాం. ఆయన నీతిని మనము చూద్దాం. ఆయన గొప్పతనాన్ని మనము చూద్దాం. ఆయన ప్రేమను మనము చాటి చెప్దాం. ఆయన రక్షణ సువార్తను అందిద్దాం. ఆయన నామాన్ని ఘనపరుద్దాం. ఆయన నామాన్ని కీర్తిద్దాం. అతిశయపడడానికి శత్రువుకి ఎటువంటి కారణం లేదు. వాడు ఓడిపోయిన వాడు, త్రోసివేయబడిన వాడు. అటువంటి వాడిని చూసి మనం భయపడుతున్నామా? ఈ ఉదయకాలం ధైర్యము తెచ్చుకో. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. సరి అయిన మార్గంలో నడువు. వాక్యానుసారంగా జీవించు. వాక్యాన్ని వదలొద్దు. వాక్యాన్ని ఆధారము చేసుకొని దేవుని వాక్యముతో పాటు పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో నువ్వు నడిచినట్టయితే దేవుడు నీ యొక్క జీవితంలో గొప్ప కార్యాలను చేస్తాడు. నువ్వు పడినను తిరిగి లేవగలుగుతావు. చీకటిలో నుండి వెలుగులోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించి, నిన్ను రక్షించి, నిన్ను సంరక్షించి, కాపాడి, నిన్ను బలపరిచి, నీకు ధైర్యమునిచ్చి, నిన్ను ఆదరించి, ఓదార్చి, ప్రతి విధమైన బలహీనత, వ్యాధి, ప్రతి విధమైన ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి విధమైన వేదన, దుఃఖము, ప్రతి విధమైన శ్రమల నుండి, దరిద్రత నుండి, నాయన ఏ యొక్క సమస్యలను బాధపడుతున్నావో, కింద పడిపోయా వాటిలో నుండి ఉదయకాలం నిన్ను లేపుతూ ఉంటున్నాడు. ఓ రందలబ రబలబ షందరబ. దేవుడు నిన్ను లేపుతున్నాడు ఈ ఉదయకాలమున. ఆయన తన చేయిని చాపి నిన్ను లేపుతూ ఉంటున్నాడు. రోకమానాద షందర బిరాఖబారబ. ఈ ఉదయకాలమున దేవుడు నిన్నే తాకుతూ ఉన్నాడు ఈ ఉదయకాలమున. ఓ రంద కలబ. ఇంకా, ఇంకా, ఇంకా దిగులు పడుతున్నావా? ఇంకా నువ్వు కృంగిపోతున్నావా? భయపడద్దు. నిన్ను లేపడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. దిగులు పడద్దు. నీ చేయిని ఆయనకు అంది. ఆయన నిన్ను తన చేయిని పట్టుకొని నిన్ను లేపి నిన్ను నిలబెడతాడు. ఆ చీకటిలో నుండి నిన్ను బయటికి తీసుకొని రావడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కోరానా షందరబా లబా. దేవా, ఈ ఉదయకాలమున ప్రభా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నాయనా, ఈ బిడ్డలందరినీ మీరు దర్శించండి. పడిపోయిటున్నాం నాయనా, దిగజారిన స్థితిలో ఉంటున్నాం, లేవలేని స్థితిలో ఉంటున్నాం, చీకటిలో ఉంటున్నాం. అయినను సాతాను మమ్మల్ని చూసి అతిశయపడుతున్నాడయ్యా, పడిపోయారని, నాయనా చీకటిలో ఉన్నారని. కానీ ఈరోజు మమ్మల్ని లేపుతున్నందుకు మీకు వందనాలు. వెలుగులోకి మమ్మల్ని నడిపించినందుకు నీకు వందనాలు. ప్రతి బిడ్డను మీరు దర్శించి తాకినందుకు మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.